Hello everyone, holistic progress కార్డ్ని download చేసుకోవడం కోసం క్రోమ్ బ్రౌజర్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇక్కడ csc.ap.gov.in login అని టైప్ చేసి దాన్ని ఈ విధంగా మనం ఓకే చేసినట్లయితే మనకు ఇక్కడ CSE AP అనే సైటు మనకి ఫస్ట్ అదే కనిపిస్తుంది. దీనిపై టచ్ చేయండి. ఈ విధంగా మనకి సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చివరిలో మనకి లాగిన్ అనేది కనిపించింది. ఇక్కడ లాగిన్ ఎప్పుడైతే కనిపించిందో జస్ట్ దీన్ని మళ్ళీ చిన్నది చేద్దాం. ఇక్కడ చూడండి, లాగిన్ ఆప్షన్ ఎప్పుడైతే కనిపించిందో ఇక్కడ మనకి లాగిన్ ఎప్పుడైతే మనం అయ్యామో వెంటనే ఇక్కడ మనకి ఈ విధంగా లాగిన్ యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ సేవ్ చేసి ఉంచుకున్నాం కాబట్టి ఇక్కడ యూజర్ ఐడి మన తాలూకా స్కూల్ యూడైస్ కోడ్ని, పాస్వర్డ్ మనం అటెండెన్స్ యాప్లో హెచ్ఎం లాగిన్లో ఏ విధంగా చేస్తామో హెచ్ఎం తాలూకా పాస్వర్డ్ని ఇక్కడ యూడైస్ కోడ్కి లింక్ చేసి ఉంది కాబట్టి దాన్ని వేసుకుంటాం. దాన్ని ఇక్కడ టెక్స్ట్ని ఇక్కడ టైప్ చేసుకుంటాం. T9RZK 9RZK sign in. ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఈ ఐకాన్స్ కనిపించకపోతే మొబైల్లో, ఇదంతా మొబైల్లోనే చేస్తున్నాం. ఒకవేళ ఐకాన్స్ ఇక్కడ మీదనే మనకి ఈ విధంగా డాష్ బోర్డు, మిస్ రిపోర్ట్స్ ఇవి కనిపించకపోతే సర్వీసెస్, అప్పుడు ఈ 3 డాట్స్ పైన టాప్ కార్నర్ అలాగే రైట్ సైడ్ 3 డాట్స్ ఉన్నాయి. అక్కడ మనం క్లిక్ చేసుకొని అవి కనిపించకపోయినట్లయితే సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ ఈ యాక్సెసిబిలిటీ అని కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేసి ఇది మీకు ఇక్కడ 100గా ఉంటుంది, 100 అని ఉంటుంది మనకి డిఫాల్ట్గా 100 ఉంటుంది. దీన్ని ఈ 100 ఉండేదాన్ని మీరు లాస్ట్కి ఇలా తీసుకొస్తే 50%కి వస్తుంది. అప్పుడు మీకు ఇక్కడ ఐకాన్స్ అనేవి కనిపిస్తాయి. ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేయాలి, ఇక్కడ చూడండి సర్వీసెస్కి వెళ్ళండి.
సర్వీసెస్లోకి వెళ్ళి ఇందులో గులాబీ రంగులో కనిపిస్తుంది చూడండి, ఇక్కడ R3 services అని, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇందులో చాలా మనకు కనిపిస్తాయి, స్టూడెంట్ సెర్చ్, టీచర్ సెర్చ్ ఇవన్నీ. కిందకి వెళ్ళండి. ఇందులో ఫిఫ్త్ వన్ చూడండి, Student wise holistic progress card అని మనకు కనిపిస్తుంది. దీనిపై క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ మనకి క్లాస్ అడుగుతుంది. ఒక క్లాస్ని, ఏదో ఒక క్లాస్ని మీరు తీసుకోండి. తీసుకొని గెట్ డీటెయిల్స్ అని మనం వేయగానే మనకి ఇక్కడ ఈ విధంగా మనకి ఆ థర్డ్ క్లాస్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కనిపిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్టూడెంట్ది ఇక్కడ మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా Holistic progress card అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ పేజు, అలాగే సెకండ్ పేజ్, మనకి ఇచ్చినటువంటి విద్యాశాఖ ఇచ్చినటువంటి Holistic progress card అంతా ఓపెన్ అవుతుంది. ఇందులో వివరాలన్నీ క్లియర్గా ఉంటాయి కాబట్టి ఈ వివరాలను చూసుకుంటూ మనం ఆ విద్యార్థి యొక్క Holistic progress కార్డ్ని ఈజీగా మనం నింపేయవచ్చు. దీన్ని మనం download చేసుకోవచ్చు మొబైల్లో, లేదా స్క్రీన్ షాట్ కూడా మనం తీసుకోవచ్చు. ఈ విధంగా మీరు Holistic progress కార్డ్ని download చేసుకొని ఆ విద్యార్థి యొక్క ప్రోగ్రెస్ కార్డ్ని ఈజీగా నింపవచ్చు. Thank you, thank you.